హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Rayalaseema farmer one YouTube channel. Please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Hello friends, super thanks option ఉంది నా ఛానల్లో. మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే 40 రూపాయలు జస్ట్ ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అలాగే ఈ ఆవులు చూస్తున్న ఆవులు వచ్చేసి అషు డైరీ ఫాము పుంగనూరు నుంచి రఫీక్ అన్నవి. మంచి మంచి ఆవులు అన్న దగ్గర ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు రఫీక్ అన్న కాల్ చేయండి. డిస్ప్లే నెంబర్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. అషు డైరీ ఫార్మ్ పుంగనూరు.
ఇచ్చిన మాట తప్పకుండా వెలుగుదారులేసినావు. మీ ఇంటి బిడ్డను నేనేనంటూ పెద్ద దిక్కై వచ్చినావు. మంచి జరిగి ఉంటేనే ముట్టియండని ఎక్కడిదయ్యా నీకా ప్రేమ, పేదల గుండెకు నువ్వే ధీమా. ఎన్నో జన్మల బంధము స్వామి, బంధువై నువ్వే వస్తివి స్వామి. సర్కారు బడిని మార్చినావు, చదువుల తల్లి నువ్వే అయ్యి, పెద్దోళ్ళు చదివే చదువులన్నీ పేదల చెంతకు చేర్చినావు. మా ఇంటికొచ్చినావు, కష్టం విన్నావు, అన్నా వాళ్ళెంటావు, నిలిపితివి గూడు, తీరింది మా గోడు.
మనం ఈన్నాక సంవత్సరం మొత్తం పాలు రావాలంటే ఇట్లా క్వాలిటీ ఆవులు ఉంటే మన డైరీ మెయింటెనెన్స్ చేసుకునే వాళ్ళు ఈ బ్రీడ్ క్యారెక్టర్లు ఉండే ఆవులు ఈ సైజులో ఉండేవి తీసుకుంటే మనకి ఫ్యూచర్ ఉంటుంది. మనకి ఫ్యూచర్ ఉంటుంది ఆవులు. సెకండ్ లాక్టేషన్ ఇది చూడండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీ ఆవులు అంటే మన అషు డైరీ ఫామ్లో అన్వైలబుల్గా ఎప్పుడు 365 రోజులు కూడా ఆవులు అన్వైలబుల్గా ఉంటాయి, క్వాలిటీగానే ఉంటాయి. మనం ఎక్కడ ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కనీసం అంటే 200 ఆవులు పోయినాయి, ఏది కూడా మనకి చెడ్డ పేరు అనేది రాలేదు. ఈ 10 రోజుల ముందు నుంచి మనకి 100 ఆవులు పోయినాయి. వరంగల్ కానీ, మన హైదరాబాద్, తెలంగాణ, మన ఆంధ్రలో విజయవాడ, రాజమండ్రి, భీమవరం, అక్కడ ఎక్కడైనా కూడా మనం అన్వైలబుల్గా పోతూనే ఉంటాయి ఆవులు. అట్లా క్వాలిటీ ఉంటుంది మన సెట్లో ఎప్పుడు కూడా. ఇంకా ఇది చూడండి, హెచ్ఎఫ్ పోలీస్ స్టేషన్ అంటారు ఇది. దీని ముఖం చూడండి, సెకండ్ లాక్టేషన్ పోయి ఇది. ఇది మన 25 నుంచి 30 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది. అట్లా బ్రీడ్ క్యారెక్టర్ ఉండే ఆవు, మంచి సైజు, కులం ఉంది. చూడండి ఎట్లా పడినాయి సైజు, లెంత్, బాడీ. మూలం పోతుంది. సెకండ్ లాక్టేషన్ పోయి.
దీని ధర వచ్చి 1,30,000 అయితే మనం చెప్తాను, ఫిక్స్డ్ అయితే కాదు. మనం ఆవుల దగ్గరికి వచ్చి డైరెక్ట్ మాట్లాడుకుని తగ్గే అవకాశం కూడా ఉంటుంది. మనం ముందర ఒకటి బయట ఒకటి చెప్పం. మనము వీడియోలో ఎంత చెప్తామో అంతే ఉంటుంది మాట కూడా మనది. ఇదైతే 1,25,000 అయితే చెప్తాను, ఫిక్స్డ్ అయితే కాదు. మనం మాట్లాడుకుంటే తక్కువ ఎలా వస్తుంది. క్వాలిటీ ప్రకారం నెంబర్ 1 క్వాలిటీ ఆవులండి అన్ని. మంచి బ్రీడ్ క్యారెక్టర్లు, కలర్లు, షోకులు ఉన్నాయి. రెండు ఆవులు, రెండో సెకండ్ లాక్టేషన్ క్వాలిటీ. ఈ రెడ్ అండ్ వైట్ ఇదైతే 1,40,000 చెప్తాను. 30 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది దీనికి. 1,40,000 అయితే చెప్తాం, ఫిక్స్డ్ అయితే కాదు. మనం మాట్లాడితే తగ్గే అవకాశం కూడా ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ బాడీ ఉంటుంది. ఇవి ఈ రోజే వచ్చినాయి ఆవులన్నీ. ఇది చూడండి, ఇది థర్డ్ లాక్టేషన్, ఇది సెకండ్ కాదు థర్డ్. అది మనకి 25 లీటర్స్ పక్కా వస్తుంది. Quality number 1 quality. దీని ప్రైస్ వచ్చి మనం 135 చెప్తాను, 1,35,000 అయితే చెప్తాను. దగ్గర వచ్చి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఆవులు వచ్చి మీరే చెప్తున్నారు క్వాలిటీలు నెంబర్ 1 క్వాలిటీ. రాత్రి కూడా మనకి వరంగల్కి లోడ్ పోయినాయి ఆవులు, 7 ఆవులు పంపించినాము. ఆవులని వాళ్ళు చెప్పిన చాయిస్లో వాళ్ళు చెప్పిన క్వాలిటీలే తీయించాము. వాళ్ళ అనుభవం కాకుండా మన అనుభవంతో ఆవులు తీయించాము. నెంబర్ 1 ఆవులు. అందరికీ నమస్కారం. ఈ ఆవు ఈ రోజు దిగిన ఆవులు అన్ని ఇదొకటి, ఇదొకటి, అదొకటి, అదొకటి, ఇంకా 3 బయట ఇక్కడ సమ్మగా. ఈ ఆవు వచ్చి మనకి ప్యూర్ హెచ్ఎఫ్, హెచ్ఎఫ్లో పక్కా హెచ్ఎఫ్ ఆవు. ఇది మన శివాజీ బ్రీడ్ అంటారు దీన్ని. ఈ బ్రీడ్ క్యారెక్టర్ ఉండే ఆవు పాలు ఎక్కువ ఇస్తుంది. నెంబర్ 1 క్వాలిటీ ఆవు, మంచి సైజు, బాడీ. మనకి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే ఆవు బ్రీడ్ క్యారెక్టర్ ఉంటేనే మనకి పాలు వస్తాయి. సంవత్సరం మొత్తం పాలు రావాలంటే మనకి క్వాలిటీ ఉండాలి ఆవు. ఈ బ్రీడ్ క్యారెక్టర్ మనకి పాలన ఇంకా సన్న మనకి పాలనాలు చూడండి ఎట్లా పడినాయి. ఈ పాలనాలు సన్ను సంక ఈ క్వాలిటీ ఉంటే పాలు మనకి 20 నుంచి 25 లీటర్స్ పక్కా వస్తుంది ఈ ఆవు అయితే. అట్లా క్వాలిటీ ఆవు. ఈ బ్రీడ్ ఉంటేనే పాలు వస్తుంది ఆవు. నెక్స్ట్ ఇది మనకి 100 ఆవులు కావాలి. Red and white, pure red and white. ఇది మన ఆస్ట్రేలియన్ బ్రీడ్ అంటారు దీన్ని. చూడండి, ఇది చూడండి దీని బ్రీడు రెడ్ అండ్ వైట్, మంచి సైజు, బాడీ. దీని కెపాసిటీ వచ్చి 25 నుంచి 30 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది ఒక రోజు మీద. ఆవు నెంబర్ 1 క్వాలిటీ. ఒక 20 డేస్ టైం ఉంటుంది దీనికి.
మన ఈ బ్రీడ్ చిక్కేది చాలా రేర్ అండి. అంటే క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ బ్రీడ్ క్యారెక్టర్ ఉండే ఆవు మనకి పాలు ఎక్కువ ఇస్తామని మన పెద్దవాళ్ళ అనుభవం ఉంటుంది. మనకి మిల్క్ ప్యాటర్న్ చూడండి ఎట్లా పడినాయో చూడండి. ఈ క్వాలిటీ అంటే మనకి వందలో రాదు ఈ క్వాలిటీ, ఈ బ్రీడు. అసలు ఈ బ్రీడ్ చిక్కదే చిక్కదు, ఏదో ఒకటే మనకు కావాల్సినప్పుడు దొరకదు. 25 లీటర్స్ అయితే పక్కా వస్తుంది. చూడండి నా సైజు ఉంది, బ్రీడ్ ఉంది, సెకండ్ లాక్టేషన్. ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది హెచ్ఎఫ్లో జెర్సీ మిక్స్ ఉంది కాబట్టి ఈ హెచ్ఎఫ్లో జెర్సీ మిక్స్ ఉంది కాబట్టి ఈ బాడీ ఈ సైజ్ వచ్చింది. ఈ సన్ను ఎందుకు లావు వచ్చిందంటే దీనికి మన జెర్సీ మిక్స్ ఉంది కాబట్టి ఈ సన్ను లావు వచ్చింది. ఇవి రెండు పూట్లు మనం ఈనాక రెండు పూట్లు పిండేసినాక ఈ సన్ను సన్నగా అయిపోతాయి. ఈ ఆవు అయితే మనకి 20 నుంచి 25 లీటర్స్ పక్కా వస్తుంది. మంచి బ్రీడ్ క్యారెక్టర్. చూడండి తల చూడండి ఎట్లా పడింది. ఈ బ్రీడ్ ఉంటేనే మనకి పాలు వస్తాయి ఆవులు.